ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని రైల్వే స్టేషన్ను రైల్వే డిఆర్ఎంబి విశ్వనాథ్ సందర్శించారు. గురువారం స్థానిక రైల్వే స్టేషన్ను సందర్శించిన డిఆర్ఎం విశ్వనాథ్ రైల్వే స్టేషన్లో తాగునీటి వసతి లేకపోవడం, చెత్తబుట్టల నిర్వహణ సక్రమంగా లేకపోవడం, స్టేషన్ ఆవరణంలో ఇష్టానుసారంగా వాహనాలను పార్కింగ్ చేసి ఉండడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. రైల్వే స్టేషన్ను డిఆర్ఎం పరిశీలించేందుకు విచ్చేశారన్న సమాచారం తెలుసుకున్న పట్టణానికి చెందిన ఆర్యవైశ్య సంఘ నాయకులు అక్కడికి చేరుకుని నాయుడుపేటలో రైల్వే స్టేషన్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు పలు రైళ్లను రద్దు చేసి ఉన్న నేపథ్యంలో ఆ రైళ్లను పునరుద్ధరించాలని, అదనపు రైల్వే కౌంటర్ను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు రైల్వే డిఆర్ఎం సానుకూలంగా స్పందించినట్లు ఆర్యవైశ్య సంఘ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు గూడూరు కిషోర్, కిరణ్ కుమార్ తదితరులు ఉన్నారు.
చాలా ఎక్కువగా ఉంది. మాకు ఇక్కడ వాటర్ లేదు.
తాగడానికి కదా.
ఆ, లేదు సార్, వాటర్ రావట్లేదు. ఇంకోటి ఏంటంటే విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారులు వీళ్ళంతా కూడా టైమింగ్ సెట్ అవ్వట్లేదు సార్. అంటే ట్రైన్స్ అవైలబుల్ విద్యార్థులు ఉన్నారు మెయిన్ ముఖ్యంగా. ఉపాధి చిన్న నిరుపేదలు సార్, ఏదో చెన్నై వెళ్ళి సామాన్లు తెచ్చుకుని వ్యాపారాలు చేసుకోవడానికి టైమింగ్ టైమింగ్స్ కూడా జమ్ము తవిని ఎర్లీ మార్నింగ్ సార్. కొంచెం ఐదు తర్వాత ట్రైన్ లేదు సార్, ట్రైన్ లేదు. ఇట్లాంటివి మీరు తమరు చొరవ తీసుకుంటే
ఇబ్బంది పడుతున్నాం చూస్తాం. మా దగ్గర
మెయిన్ విద్యార్థులు సార్, స్టూడెంట్స్, పిల్లలు.
అదే నేను చూస్తాను. నేను చేత ఆగు ఆగుతుంది, ఆగట్లే కదా, ఆగి చూస్తాను.
లేదు సార్, హైదరాబాద్ కూడా ట్రైన్ ఆగట్లేదు సార్.
నేను చూస్తాను.
హెల్ప్ చేయండి సార్.
One more
సమస్య పరిష్కారం చేయాలి సార్ మీరు ఎట్టయినా. రన్ అవుట్ సార్, క్లోజ్ అయింది. అదే మనం
Okay okay
చాలా వెహికల్స్ స్టాప్ చేసేసారు సార్.
Park ఇక్కడ పార్కింగ్ parking why are you keeping? यात्री वाला क्या कर रहा था? One of parking normal inspection వచ్చాం మేము. Whatever they have given recommend problems, that will project the board level for long distance train stopping. Rest other improvements, చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ అనేది మనం చేస్తూ చేస్తాం. ఓకే.
డిఆర్ఎం సార్ గారిని కలవడం జరిగింది.
కలవడం జరిగింది.
ఇక్కడ ఆ, ఇక్కడ వాటి పరిస్థితులను బట్టి ఇక్కడ అడిగాము, మాట్లాడాము.
సానుకూలంగా స్పందించారు.
ట్రైన్స్ ఆగట్లేదు, యూనియన్ యూనిట్లు రావట్లేదు, వాటి గురించి డిస్కస్ చేశాము. చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ మన నాయుడుపేట వాస్తువులు చెన్నై పోవాలన్నా రావాలన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. సార్ గారు బాగా స్పందించారు. ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామని చెప్పి రాసుకొని
ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, వీరందరినీ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు రైల్వే డిఆర్ఎం గారు రావడం జరిగింది. వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సమస్యల మీద వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ మంచినీటి వసతి, అలాగే రైల్స్ రై- వచ్చేటువంటి ట్రైన్స్ కూడా సరైనటువంటి టైంలో లేవు. ఇన్ టైంలో ఇంతకు ముందు ఉన్నటువంటి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ట్రైన్స్ ఉన్నాయి మనకి చెన్నైకి కానీ, ఇట్లా సూళ్లూరుపేట కానీ, లేకపోతే ఇటు నెల్లూరు వెళ్ళాలన్నా. ఇప్పుడు అవన్నీ రద్దు చేయడం జరిగింది. టైమింగ్స్ మార్చడం జరిగింది కొన్ని. అలాగే బిట్రగుంట మెమోని కూడా రద్దు చేయడం జరిగింది. దాన్ని కూడా ఎక్స్టెండ్ చేయమని చెప్పి అడగడం జరిగింది. గత ఏడాదిగా ఇది రద్దు చేయడం జరిగింది. వీటిలన్నింటినీ ఎక్స్టెండ్ చేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఇంకొక టికెట్ కౌంటర్ని, అంటే పినాకిని వచ్చే టయానికి మనకి ప- ప- టికెట్లు కొనాలనుకునేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. అందువల్ల ఇంకొక కౌంటర్ మనం అడగడం జరిగింది, టికెట్ కౌంటర్ని. అదేవిధంగా వాటరు, ఇవి మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన సానుకూలంగా స్పందించి మనకి ఆ, హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చేస్తామని చెప్పి, ఆ, వీలైనంత వరకు అన్ని చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా.